కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలో శ్రీ కోసిగయ్య స్వామి తేరు బజార్ నందు కూటమి ప్రభుత్వం ప్రకటించిన సూపర్ సిక్స్ హామీలో భాగంగా స్త్రీ శక్తి పథకం మహిళలకు ఉచిత బస్సు విజయోత్సవాల్లో భాగంగా కార్యక్రమం నిర్వహించారు. కోసిగిలో మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి మంత్రాలయం నియోజకవర్గ మహిళలతో కలిసి భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. అనంతరం మహిళలతో కలిసి ఇన్ఛార్జి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి లోకేష్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జి ఎన్ రాఘవేంద్రారెడ్డి మాట్లాడుతూ మహిళలకు ప్రాధాన్యతనిచ్చిన ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వమని ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో నాలుగు మండలాల కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరూ గమనించుకోవాల్సింది ఒకటే, గత ఐదు సంవత్సరాల్లో ఏం అభివృద్ధి జరిగిందో, మహిళలకు ఏదైతే మాటిచ్చారో అన్ని అబద్ధాలు చెప్పి కాలం చెల్లించుకున్నాడు. మళ్ళా ఈ ఇంత అభివృద్ధి చేస్తున్న వైసీపీ వాళ్ళు మాత్రం పల్లెల్లోకి రావడం, ఆ గల్లీలోకి పోవడం, వాళ్ళకు వైసీపీ వాళ్ళకు సంబంధించిన పది మందిని పోగేసుకొని నా ఇంటికి పథకం రాలేదు, నా ఇంటికి పథకం రాలేదు పథకం రాలేదని చెప్పి అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. అలా అలాంటివన్నీ కూడా నమ్మ నమ్మొద్దని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ డ్వాక్రా సంఘాలు సృష్టించిందే మన ముఖ్యమంత్రి గారు. మహిళలకు ఏం చేస్తే బాగుంటుందని చెప్పి ఆలోచించే నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి తెలియజేసుకుంటున్నా. అందులో మహిళలు ఏదైనా ఇప్పుడు ఇందాక ఓర్వకల్లులో అక్కడంతా కూడా ఒక్కొక్క సంఘానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు కూడా తీసుకొని వాళ్ళ వాళ్ళే ఈరోజు బాగా మన రాష్ట్రంలోనే కాకుండా అక్కడి నుంచి తయారయ్యే స్వీట్లు అయితేనేమి రకరకాల ఐటమ్స్ కూడా ఎక్స్పోర్ట్ కూడా పోవడం జరుగుతుంది. అలాంటి కార్యక్రమాన్ని మన నియోజకవర్గంలో కూడా చేపట్టి మనం కూడా ఒక సంఘానికి ఇరవై ఐదు ఇరవై ఐదు లక్షల రూపాయలు కూడా ఇవ్వబోతుందని చెప్పి మన ప్రభుత్వం ద్వారా ఇవ్వబోతున్నారని చెప్పి తెలియజేసుకుంటున్నా. మనమందరూ కూడా ఒక ఓర్వకల్లే కాదు, కోసిగిలో కూడా రెండో ఓర్వకల్లు ఉందని చెప్పి మనం కూడా నిరూపించుకుంటే ఇంకా బాగుంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. డ్వాక్రా సంఘాలకు వడ్డీ లేని రుణాలు ఐదు లక్షల నుండి పది లక్షల రూపాయలు పెంచడం జరిగింది.
ఎస్సీ మహిళలకు రుణం పరిమి పరిమితి లక్ష నుండి ఐదు లక్షల రూపాయలు కూడా పెంచడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటున్నా. అంగన్వాడీ కార్యకర్తలకైతే గతంలో ఎప్పుడో అప్పుడా శాలరీ ఎప్పుడు ఎప్పుడు పడుతుందో కూడా తెలియని పరిస్థితి. ఈ రోజు ఒకటో తారీఖు రోజే మొట్టమొదటి శాలరీ ఉద్యోగస్తులకు పడుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన నాయకుడిని చంద్రబాబు నాయుడు గారిని నమ్మకం వచ్చిన తర్వాత ప్రతి గ్రామానికి సిమెంట్ రోడ్లు కూడా వేయడం జరిగింది. ఆ సందులో తొందరలో మళ్ళీ నేను కూడా మీ గ్రామంలో పర్యటించి ప్రతి సందులో ఏ ప్రాబ్లం ఉందో తెలుసుకొని ఆ ఆ సమస్యల్ని మా సమస్యలుగా భావించి తీరుస్తామని చెప్పి మీకు మాటిస్తున్నానని చెప్పి తెలియజేసుకుంటున్నాను.